హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి అచ్చం స్వీట్ షాప్లో దొరికే shakarpara ఎలా అయితే రెడీ చేసుకోవాలో చూద్దాం. ఈ స్వీట్కి మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదండి. సో ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఒక చిన్న కప్తో మైదా పిండి కొలుచుకొని వేసుకుంటున్నాను. మీరు మైదా పిండి కానీ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేను టూ కప్స్ వరకు వేసుకున్నాను. సో తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్ వరకు షుగర్ అయితే వేసుకొని ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని దీన్ని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పెట్టేసుకున్న దాన్ని మనం ఏదైతే మైదా పిండి వేసుకున్నామో ఆ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. రెండు కప్పుల మైదా పిండికి అర కప్పు షుగర్ అయితే సరిపోతుంది. సో ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం స్వీట్ కదా రెడీ చేసేది, కొంచెం సాల్ట్ అయితే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులోకి మనం నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ త్రీ ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో డాల్డా అయినా తీసుకోవచ్చండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. సో మనకి ఇంత త్రీ ఫోర్ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇది మొత్తం కలిసేలాగా ఇలా నీట్గా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. మనం ఇలా కలుపుకుంటే మనకి ఇలానే రెడీ అయిపోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. సో అప్పుడు మనకి ఇదంతా పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయినట్టు. ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం ఒక ముద్దలాగా రెడీ చేసేసుకోవాలి. చపాతీ ముద్ద ఎలా అయితే రెడీ చేసుకుంటామో అలాగా. సో ఇక్కడైతే ఎక్కువ వాటర్ అయినా పట్టవండి, షుగర్ కాబట్టి మీరు కొంచెం కొంచెమే పోసుకోండి, తక్కువ వాటరే మనకి త్రీ ఫోర్ స్పూన్స్ వరకు అయితే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత దీన్ని చూసారు కదా, సో నాకైతే ఇలా రెడీ అయిపోయింది. దీన్ని అయితే నేను టూ హాఫ్స్గా డివైడ్ చేసుకుంటున్నాను, రెండు ముక్కలుగా. సో ఒకటి ఒకటి ఒకలాగా చేసుకొని కట్ చేసుకోవడానికి నేను ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒకసారి మనం చపాతీకి అయితే ఎలా అయితే ఒత్తుకుంటామో అలాగే దీన్ని కూడా ఒత్తుకోవాలి. కొంచెం పొడిపిండి కూడా వేసుకొని ఫస్ట్ అయితే దీన్ని టూ హాఫ్స్గా డివైడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే దీన్ని చూసారు కదా, మనకైతే ఇలా తీసేసుకున్నాను. దీన్ని ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం చపాతీ దేని మీద అయితే ఒత్తుకుంటామో దాన్ని చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. నేనైతే ఇలా తీసేసుకొని దీనిపైన కొంచెం పొడిపిండి వేసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే షుగర్ వేసాం కాబట్టి, లేదు అంటే మొత్తం అతుక్కుపోతుంది. ఇలా పొడిపిండి అనేది పైన ఇలా చల్లుకొని దీన్ని చపాతీ ఒత్తుకున్నట్టు ఒత్తుకోవాలి. కొంచెం మందంగా ఒత్తుకుంటే సరిపోతుందండి, మరీ పలుచగా అవసరం లేదు. మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా మందంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా మందంగా ఒత్తుకున్న తర్వాత ఎడ్జెస్ అన్నీ నీట్గా కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి అన్ని పీసెస్ అన్నీ కూడా ఒకే షేప్లో రావాలి అంటే మనం ఎడ్జెస్ అయితే నీట్గా కట్ చేసేసుకుంటే మనకి కట్ చేసుకున్న పీసెస్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో అన్నీ ఒకే సైజులో ఉంటాయి. సో దానికోసం నేను ఇలాగా ఎడ్జెస్ అనేవి కట్ చేసేసుకుంటున్నాను. స్వీట్ అనేది చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, ఓన్లీ మైదా పిండి అండ్ షుగర్ ఉంటే సరిపోతుంది.
సో ఇక్కడైతే చూసారు కదా, ఇలా ఎడ్జెస్ అయితే నీట్గా కట్ చేసేసుకొని తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. అన్నీ ఒకే సైజులో కట్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. శంకర్పార అనేది మనం మైదా పిండితోనే కాదు అండి, గోధుమ పిండితో కూడా రెడీ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఫస్ట్ బారుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలాగా ఇలా కట్ చేసుకున్న తర్వాత అడ్డంగా కూడా కట్ చేసేసుకోవాలి. అలా నీట్గా కట్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసేసుకొని పీసెస్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. సో ఇలా అయితే నేను రెడీ చేసేసుకుంటున్నాను, చూసారు కదా. సో మందంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత మందం అయితే సరిపోతుంది, మరి ఎక్కువ అయితే అవసరం లేదు, ఎందుకంటే ఇవి కూడా ఉడుకుతాయి కాబట్టి. సో ఇక్కడైతే నేను ఇలా రెడీ చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత డీప్ ఫ్రై కోసం ఎంతైతే ఆయిల్ కావాలో అంత ఆయిల్ అనేది నేను ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది. హీట్ అయిపోయిన తర్వాత మనం ఏవైతే రెడీ చేసుకున్నామో ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనం మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి, లేదు అంటే లోపలదంతా ఉడకదు. మీడియం ఫ్లేమ్లోనే మనం ఇదంతా కుక్ చేసుకోవాలి. సో వీటిని ఇలా వేసేసుకొని మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వేయంగానే ఇలా ఉడికిపోతున్నాయి. కొంచెం పైకి తేలిన తర్వాత మీరు గరిటెతో తిప్పుకుంటూ మంచి బ్రౌనిష్ కలర్ మొత్తం వచ్చేలాగా వీటిని అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఫైనల్లీ అయితే రెడీ అయిపోయినాయి. వీటిని అయితే ఆయిల్ అంతా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సో ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. సో ఫైనల్లీ అయితే శంకర్పార రెడీ అయిపోతుంది. వీటి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకొని సో తర్వాత అయితే వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. సో పక్కన పెట్టేసుకొని రిమైనింగ్ వాటిని కూడా నేను ఇలా రెడీ చేసేస్తున్నాను. సో ఫైనల్లీ అయితే శంకర్పార రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా క్రంచీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ, ఈ స్వీట్ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's V R Vlogs.